ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి కుంభరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి అలాగే ప్రభిష నక్షత్రం వారి జ్యోతిష్య బలం అలాగే మాత్రం పూర్వభద్ర నక్షత్రం వారి జ్యోతిష్య బలం ధనిష్ట నక్షత్రం జ్యోతిష్య బలం ఎలా ఉందో పుట్టిన వారిది చూడు జానకిరం కుంభరాశి వారి జాతకం చదువు విద్య ఉద్యోగం వ్యాపారం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది గ్రహ బలంది గృహ బలంది యోగ బలంది వాస్తుబలంది ధనబలంది రుణ బలంది రాజకీయ రంగబలంది సంతాన బలంది సంసార బలంది కుటుంబ బలంది ఆరోగ్య బలం ది వృత్తిబలంది వ్యాపార బలంది తరించిన కార్యంది అన్నదమ్ములది కుటుంబస్థానంది వ్యవసాయ రంగంది గొడ్డు గోదా ఇల్లు జాగా భూమి బోరు బాయిల ఎలా ఉంటుంది విదేశీయాన యోగ బలంలా ఎలా ఉంటుంది చూడుతి ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే కాళికా దేవత వచ్చిందండి వారి పేరు మీద కాళికా మాత వచ్చింది అమ్మవారి దయ ఉన్నది అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే అలాగే విఘ్నేశ్వరుడు వచ్చిండు వారి జాతక బలంలా దత్తాత్రేయుడు వచ్చిండు అలాగే మాత్రం రాముడు సీతా ఆంజనేయ స్వామి లక్ష్ముడు వచ్చిండు ముఖ్యంగా భక్తాంజనేయ స్వామి వచ్చిండు శ్రీకృష్ణుడు వచ్చిండు కుంభరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం అద్భుతమైన ఫలితం ఉన్నదండి వారి పేరు మీద ఎల్నాటి శని ప్రభావం ఉన్న కానీ గురుబలం రాహుబలం కేతుబలం మూడు గ్రహాలు మంచిగా ఉన్నాయండి గురుగ్రహ బలం ఉన్నందువలన వారి మాట ఎక్కడ పోయినా చలామణి అవుతుందండి ధనంలో కావచ్చు రుణంలో కావచ్చు రాజకీయ రంగంలో కావచ్చు కుటుంబంలో కావచ్చు నలుగురిలో కావచ్చు దొంగల్లో కావచ్చు శత్రువుల్లో కావచ్చు మిత్రుల్లో కావచ్చు మాట వశీకరణతోనే మాత్రం గెలిచే అవకాశం ఉంటుంది అలాగని ఎవరిని నష్టం చేరువారు నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టరు రాహుకేతులో బలం మంచిగా ఉందండి రాహుకేతుల బలం మంచిగా ఉంటే మాత్రం చాలామంది ఎంతోమంది దేవుళ్ళని పూజలు చేస్తారు పురస్కారాలు చేస్తారు ఒక్కోసారి మాత్రం తినకుండా అన్నం తినకుండా ఉపవాసం ఉండి ఖాళీ వాటర్ కూడా తాగకుండా పూజలు చేస్తారు అలాగే మూగ నోము వ్రతాలు కూడా చేస్తారు అయినా సరే వాళ్ళకి ఏం జరగవు ఎన్ని పూజలు చేసినా కూడా వారికి రివర్స్ అవుతూనే ఉంటుంది కానీ మాత్రం ఈ రాహుకేతులు మంచిగా ఉంటే మాత్రం ఒక్క ఖాళీ ఒక దీపం పెట్టి ఒక ఆగర్బెత్తులు పెట్టినా కూడా మాత్రం వారికి మంచి జరుగుతూ ఉంటుంది ఎందుకంటే రాహుకేతుల కలాయిక రాహుకేతులు మంచి స్థానంలో ఉంటే వశీకరణ శక్తి ఉంటుంది భగవంతుని కూడా వీరి ప్రార్థన అలాకిస్తుంది అదే రాహుకేతులు చెడు స్థానంలో ఉన్నారనుకో ఎంతమంది దేవుళ్ళని వేడుకున్నా పూజ చేసినా ఎంత చేసినా కూడా వ్యర్థమైతూ ఉంటుంది రావుకేతుల బలం మంచిగా ఉంది కాబట్టి వీరికి దైవ సహకారం కూడా గ్యారెంటీగా ఉంటుంది అది ఏ దేవుడు అయినా సరే దేవుడు ఒక్కడే కానీ మాత్రం రూపాలు ఎన్ని రకాలు ఎందుకు ఇచ్చిండంటే మాత్రం ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క రకంగా కనబడాలని అన్ని రూపాలు ఇచ్చిండు రెండవది ఏమున్నదంటే మాత్రం మనకి ఒక గవర్నమెంట్ ఉంది గవర్నమెంట్లో మాత్రం ఒక పని పడుతుంది కానీ మాత్రం పోస్ట్ ఆఫీస్కి పోయి మాత్రం పోలీస్ స్టేషన్ గురించి అడిగితే కుదరదు అలాగే మాత్రం ఒక్కొక్క పనికి ఒక్కొక్క దేవుడని ఇలా జ్నాయింపు చేసి పెట్టినండి కాబట్టి రాశి వారి జాతక బలానికి ఎక్కడ పోయినా అనుకున్న పని సాధించే అవకాశాలు ఉంటాయి కానీ అడగడుగున వీరికి మాత్రం అంతర్గత శత్రువులు ఉంటారు ముఖం ముందర మంచిగా ఉంటారు కడుపులో చాలా మందికి ఉంటుంది కానీ వీరు జాతక బలానికి మాత్రం మాట్లాడితే కొట్లాడినట్టు ఉంటుంది స్త్రీలతో కూడా విరోధాలు ఉంటాయి పిల్లలతో కూడా విరోధాలు ఉంటాయి ఎవరితో మాట్లాడినా కూడా మాత్రం ఇబ్బంది ఉంటుంది ఒక టైంలో వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఎక్కడ పోయినా గెలిచిన వారు ఇప్పుడు ఎక్కడ పోయిన వీరి మీద బురద చెల్లాలనుకునే వారు చాలామంది తయారై ఉంటారు సంతాన సాక సంతాన సహకారం ఖచ్చితంగా ఉంటుంది అలాగే వీరి జాతక బలానికి రక్త సంబంధికులతో మంచి కూడా ఉంటుంది ఇబ్బంది కూడా ఉంటుందండి మంచి రక్త సంబంధికులు అంటే అండి అన్నదమ్ముల సైడు వారు ఉంటారు అలాగే పాలుళ్ళ సైడ్ వారు ఉంటారు అలాగే మేన్రికం సైడ్ వాళ్ళు ఉంటారు భార్య తరపు వాళ్ళు కూడా ఉంటారు ఈ రక్త సంబంధకులతో మంచి కూడా ఉంటుంది చెడు కూడా ఉంటుంది ఈ రాశి వారి జాతకంలో వ్యాపార పరంగా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఉద్యోగపరంగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వ్యవసాయ పరంగా మాత్రం అంతగా ఫలితం ఉండదు వ్యాప ముఖ్యంగా మాత్రం లిక్కర్ వ్యాపారం కావచ్చు అలాగే డీజిల్ వ్యాపారం కావచ్చు ఎలక్ట్రానిక్ వ్యాపారం కావచ్చు అలాగే వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం గ్యాస్ వ్యాపారం కావచ్చు ఇనుము వ్యాపారం కావచ్చు లోహం వ్యాపారం కావచ్చు అలాగే వీరి జ్యోతిష ఫలంలో చూడాలంటే నైంటీ పర్సెంట్ వ్యాపారాలు వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి ఒక్కటి మాత్రం ఫైనాన్స్ రంగం మాత్రం అంతగా కలిసి రాదు వీరు జమనత ఉండవద్దు జమనత అంటే మధ్యవర్తి ఉండవద్దు వీరి చేతిలో శుభకార్యాలు సిద్ధిస్తాయండి ముఖ్యంగా అందరు సహకారం చేస్తారు కానీ మాత్రం నమ్మిన వారు ద్రోహం చేసే అవకాశం ఉన్నది ఆ ద్రోహం చేసిన కానీ రాబోయే కాలం మంచిగా ఉన్నది ఈ కుంభరాశి వారి జాతకంలో శతీ శతబీష్ఠ నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా అమ్మవారిని పూజ చేయటం మంచిది అమ్మదే ఉంటే అన్ని ఉన్నట్టే మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ కుంకుమార్చంతో పూజ చేయడం చాలా వరకు మంచిది అమ్మవారిని అలాగే మాత్రం పూరాభద్ర నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా శివునికి పూజ చేయడం చాలా వరకు మంచిది శుభకరం ఉంటుంది వారి జాతక బలంలా అలాగే ఆంజనేయ స్వామిని పూజ చేయడం ఆకు పూజ చేయడం చాలా వరకు మంచిదండి శ్రీకృష్ణుని కూడా పూజ చేయడం కూడా చాలా వరకు లక్ష్మీ కళ యోగ బలం సాక్షాత్తు కాళికా మాత వచ్చింది విఘ్నేశ్వరుడు వచ్చినండి రాజకీయ నాయకులు మాత్రం పెద్ద గొప్ప స్థానంలో ఉన్నవారు మాత్రం మహాగణపతి హోమం చేపించడం చాలా వరకు మంచిది దేవ దేవ దేవదేవు దేవుళ్ళకే దేవుడైన విఘ్నేశ్వరుడు కాబట్టి మహాగణపతి హోమం చేయడం మూలంగా రాజకీయ రంగంలో ఉన్నవారు కావచ్చు సెలబ్రిటీలు కావచ్చు సినీ రంగంలో ఉన్నవారు కావచ్చు కళారంగంలో ఉన్నవారు కావచ్చు అలాగే క్రీడారంగంలో ఉన్నవారు కావచ్చు పెద్ద పెద్ద బౌలంతస్తులుతో ఉన్నవారు కావచ్చు వి వీఐపి స్థాయిలో ఉన్నవారు కావచ్చు విఐపి స్థాయిలో ఉన్నవారు కావచ్చు మంచి జరిగే అవకాశం ఉంటుంది వీరి రాశివారికి ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం గోమేదకం ధరించడం చాలా మంచిదండి అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం మైరు నీలం ధరించడం చాలా వరకు మంచిది శనివారం అచ్చుబాటు వస్తుంది మంగళవారం అచ్చుబాటు వస్తుంది శుక్రవారం అచ్చుబాటు వస్తుంది కానీ మాత్రం పూర్వభద్ర నక్షత్రం వారికి అన్ని వ అన్ని వారాలు అచ్చుబాటు వస్తాయి ధనిష్ట నక్షత్రం కుంభరాశిలో పుట్టిన వారికి మాత్రం ఏ వారమైనా అచ్చుబాటు వస్తుందండి అండి మూల చాలా మంచిది వీరి జాతక బలానికి ముఖ్యంగా అన్ని మూలలు మంచిదే కానీ మాత్రం పడమర మూల కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి కానీ వీరికి రెస్ట్ అంటూ ఉండదండి ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి శుభకార్యాల గురించి కానీ కళ్యాణం గురించి కానీ ఆ శుభకార్యకుల గురించి కానీ చాలా వరకు ఆకస్మికంగా ప్రయాణాలు ఉంటాయి ముఖ్యంగా ఈ కుంభరాశి వారి జాతకంలో మాత్రం వెళ్ళినాటి శని ప్రభావం నడుస్తుంది కా ఎల్లాంటి శని ప్రభావం తొలగించుకునే అవకాశం ఖచ్చితంగా చేయాలి ఇది తొలగిపోవాలంటే సద్బ్రాహ్మణులతో పూజ చేపించడం చాలా వరకు శుభకరం ఉంటుందండి ముఖ్యంగా మాత్రం పెండింగ్లో పడ్డ పనులు జరిగే అవకాశాలున్నాయి పెద్దల సహకారం అయ్యే అవకాశాలు ఉన్నది దూరమైన మనసులు దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది కానీ ఎవరైనా వీరు నమ్మిన నమ్మినట్టే ఉండాలి కానీ పూర్తిగా మాత్రం నమ్మొద్దండి నీడను కూడా నమ్మొద్దు ఈ రాశివారు తన నీడను కూడా నమ్మొద్దు నమ్మితే మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి అది ఇంటివారు కావచ్చు బయటి వారు కావచ్చు అన్నదమ్ములు కావచ్చు అక్క చెల్లెలు కావచ్చు లాస్ట్ కడుపులో పుట్టినవారైనా సరే కావచ్చు ఈ రాశి వారు నీడను నీడైనా సరే అనుమానం పడాలి ఖచ్చితంగా అలాంటి స్థితి నడుస్తున్నది లాస్ట్ ఘడియలు నడుస్తుంది శని లాస్ట్ ఘడియలో మాత్రం మంచి చేసైనా పోవచ్చు చెడు చేసైనా పోవచ్చు ఎవరైనా మంచినే కోరుతారు కానీ చెడునైతే కోరరండి కానీ మాత్రం మామూలుగా ఉన్నవారు సంసారం సంసారం సగటు మానవులు అలాగే యోగులు ఉంటే దైవాజ్ఞులు ఉంటే లేదా మాత్రం నాకు ఏం జరిగినా పర్వాలేదు అనుకొని మామూలుగా తిరిగేవారైతే ఏది జరిగినా మనం మంచికి అనుకునేవారైతే మాత్రం వారికి మాత్రం మనకు మంచి జరిగినా చెడు జరిగినా ఒకటే అనుకున్న వారికి మాత్రం మనం ఏం చెప్పలేమండి కాబట్టి మాత్రం బాటను పోయే కంప తగిలించుకోవాలనుకుంటే మాత్రం ఈ రాశివారు తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది నీడను కూడా నమ్మొద్దు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వచ్చే వరకు మాత్రం నమ్మొద్దు నమ్మితే ఇబ్బందులు పడే ఉంటాయి వీరి జాతక బలానికి అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయడం కూడా చాలా మంచిది వీరి జాతక బలానికి ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం గృహం అమ్మాలనుకున్న కొనాలనుకున్న తీసుకోవాలనుకున్న మాత్రం చాలా జాగ్రత్త పాటించడం మంచిది ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి కుంభరాశి వారికి శుభం భూయత్